భోజన ప్రియులందరికీ నమస్తే అండి. నిన్న Sunday special egg gravy curry చేశాను. అన్నంలోకి, చపాతీలోకి, దేనిలోకైనా చాలా బాగుంటుంది. ఈ కర్రీని చేసుకోవడం కూడా చాలా తేలికే, ఎవరైనా చేసుకోగలుగుతారు. ఫస్ట్ మనకు కావాల్సినన్ని ఎగ్స్ని తీసుకొని వాటిని ఉడికించి పెంకు తీసుకొని రెండు ముక్కలుగా కట్ చేసుకోవాలి. లేదంటే మీకు నచ్చిన షేప్లో కట్ చేసుకోవచ్చు. వాటిని పక్కన పెట్టుకొని వేరొక ప్యాన్లో ప్యాన్ వేడైన తర్వాత ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని ఐదారు పచ్చిమిర్చీలు, ఒక కప్పు ఆనియన్ తరుగు వేసుకొని మంచిగా వేయించుకోవాలి. అవి కొంచెం వేగిన తర్వాత ఒక గుప్పెడు పుదీనా, కొత్తిమీర కూడా వేసుకొని మొత్తం కలుపుకొని ఒక మూడు నాలుగు నిమిషాలు వేయించుకోవాలి. పుదీనా కొంచెం పచ్చివాసన పోయేంత వరకు వేయించుకొని ఒక ఐదు జీడిపప్పులు కూడా వేసుకొని వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత పక్కన పెట్టి చల్లారనివ్వాలి పూర్తిగా. ఈ విధంగా ఎగ్ కర్రీ చేసుకోవడం వల్ల ఎగ్ అంటే ఇష్టం ఉండని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఒకసారి ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. అదే ప్యాన్లో మూడు పావుల ఆయిల్ పోసుకొని అది కొంచెం వేడైన తర్వాత ఒక కప్పు సన్నగా తరుక్కున్న ఆనియన్స్ని వేసుకోవాలి. మీకు వీలైనంత సన్నగా తరుక్కోండి. మనం ఫస్ట్ చల్లారబెట్టుకున్న ఈ ఆనియన్స్ని కూడా మంచిగా పేస్ట్ లాగా పట్టుకోవాలి. అవసరమైతే కొన్ని వాటర్ పోసి మెత్తని పేస్ట్ లాగా చేసుకోవాలి. ఆనియన్స్ వేగిన తర్వాత ఈ పేస్ట్ని అందులో వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకోవాలి. దీనిపైన మూత పెట్టుకొని అడుగంటకుండా మధ్య మధ్యలో కలుపుకుంటూ నూనె సపరేట్ అయ్యేంత వరకు మగ్గించుకోవాలి. ఎక్స్ట్రా పచ్చిదనం ఏమన్నా ఉంటే పోతుంది. ఇందులో తగినంత సాల్టు, హాఫ్ టీ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్ కారము, అలాగే ఒక స్పూన్ ఎగ్ మసాలా, ఒక స్పూన్ జీలకర్ర పొడి, ధనియాల పొడి, అలాగే హాఫ్ టీ స్పూన్ గరం మసాలా, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకోవాలి. కారము అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు మరో ఐదు నుండి ఆరు నిమిషాలు మగ్గనివ్వాలి. ఇలా మగ్గిన దాంట్లో ఒక గ్లాస్ వాటర్ పోసుకున్నాను. మీ చిక్కదనాన్ని బట్టి ఇంకో హాఫ్ గ్లాస్ కూడా యాడ్ చేసుకోవచ్చు. నాకు ఇక్కడ వన్ గ్లాస్ సరిపోయింది. ఒక స్పూన్ శనగపిండి తీసుకొని అందులో కొన్ని వాటర్ పోసుకొని ఉండలు లేకుండా ఒకసారి మంచిగా కలుపుకోవాలి. ఈ కలుపుకున్న శనగపిండిని కర్రీలో వేసుకోవాలి. ఈ శనగపిండి వేసుకోవడం వల్ల కర్రీకి మంచి చిక్కదనము అలాగే రుచి కూడా వస్తుంది.
మరీ ఎక్కువగా కూడా పోసుకోవద్దు, ఒక స్పూన్ అయితే సరిపోతుంది. పిండి ఉండలు కట్టకుండా మంచిగా ఒకసారి కలుపుకోవాలి. ఈ గ్రేవీని కొంచెం చిక్కబడేంత వరకు మరగనివ్వాలి. ఈ మరిగిన దాంట్లో ఫస్ట్ మనం ఉడికించి పెట్టుకున్న ఈ ఎగ్స్ని ఒక్కొక్కటిగా ఇట్లా రివర్స్లో వేయాలి. ఈ ఎగ్స్ వేసుకున్న తర్వాత అస్సలు కలపొద్దు కర్రీని. ఇలా వీడియోలో చూపెట్టే విధంగా ఆ గ్రేవీని మొత్తం ఎగ్స్ పైన పోసుకుంటే సరిపోతుంది. మరో ఐదు నిమిషాలు గ్రేవీ చిక్కబడేంత వరకు ఉడికించుకొని కొంచెం కొత్తిమీర చల్లుకుంటే సరిపోతుంది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.